నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆధ్వర్యంలో ఈరోజు ITDA భద్రాచలం ఆఫీస్ ముందు ధర్నా చేసి ITDA ప్రాజెక్ట్ ఆఫీసర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం ధర్నాను ఉద్దేశించి తుడుందెబ్బ జాతీయ కన్వీనర్ రమణాల లక్ష్మయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని ఐదవ షెడ్యూల్ భూభాగంలోని భారత రాజ్యాంగ చట్టాలను పరిరక్షిస్తూ ఆదివాసీ ప్రజల సంక్షేమ అభివృద్ధి కొరకు విద్య, ఉద్యోగ, రాజకీయ, సాంఘిక, సామాజిక రంగాలలో ప్రభుత్వం చేపట్టిన జీవోలను అమలు చేస్తూ వారి అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. ఈ కార్యక్రమంలో గుంపిడి వెంకటేశ్వర్లు, వట్టం కన్నయ్య, పూనెం శ్రీనివాస్, దుగ్గారపు వీరభద్రం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ITDA కార్యాలయం ముందు మరి తుడుందెబ్బ ఆధ్వర్యంలో ధర్నా కార్యం నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నా ఉద్దేశం దాదాపుగా ఒక రెండు నెలల నుండి కూడా ఆదివాసులు మొత్తం కూడా జనరల్ డిఎస్సిని రద్దు చేయాలి, మరి ఏజెన్సీలో ఏజెన్సీ డిఎస్సి ప్రకటించాలని ఒక డిమాండ్ తోటి మరి అన్ని మండల కేంద్రాలు అయితేనేమి, జిల్లా కేంద్ర కలెక్టర్ గారికి అయితేనేమి అందరికి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా ధర్నాలు కూడా చేయడం జరిగింది. మరి ఇప్పుడు దాదాపుగా రెండు నెలలు అవుతుంది, ఇప్పటి వరకు ప్రభుత్వం మరి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించట్లేదు. మరి అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మరి ఐటీఐల ముందు ధర్నా చేయాలని తుడుందెబ్బ ఆధ్వర్యంలో మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాస్తవంగా ఎప్పుడైతే మరి సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత మరి ఆదివాసుల పరిస్థితి అయోమయ పరిస్థితిలో ఉన్నది. ఎందుకంటే ఇక్కడ దాదాపుగా ముప్పై సంవత్సరాల నుండి ఈ ప్రాంతంలో, నలభై సంవత్సరాల నుండి ఈ ప్రాంతంలో మొత్తం కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగాలు ఏవైతున్నాయో ఇరవై తొమ్మిది డిపార్ట్మెంట్లలో దాంట్లో టీచర్ పోస్టులు అయితే వంద శాతం ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. దాదాపుగా వంద శాతం ప్రకటించేది. అలాంటిది మరి రెండు వేల మరి ఇరవై నుండి మరి గందరగోళ పరిస్థితి ఏర్పడ్డది. అందులో భాగంగానే ఆదివాసులు అందరూ కూడా అందరికీ రాష్ట్ర స్థాయిలో కానీ మరి జాతీయ స్థాయిలో కానీ మొత్తం కూడా కేంద్రానికి కానీ అందరికీ కూడా లెటర్ పెట్టడం జరిగింది. మాది షెడ్యూల్ ప్రాంతం, ఐదో షెడ్యూల్ భూభాగం, ఇక్కడ మేమే నివసించాలి, ఇక్కడ భూములు మాకే ఉండాలి, ఇక్కడ ఉద్యోగాలు మాకే ఉండాలని కూడా మరి పార్లమెంటులో కానీ రాజ్యాంగంలో కల్పించడం జరిగింది ఐదో షెడ్యూల్ ప్రాంతంలో. మరి అలాంటిది మరి ఇతర కుల ఇతర ప్రాంతాల నుండి వచ్చేటువంటి గిరిజనేతరులకి మరి ఫిఫ్టీ పర్సెంట్ కాకుండా వాళ్ళకి మొత్తం కూడా మరి తొంభై నాలుగు శాతం ఇవ్వాలని కూడా మరి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అది మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇది షెడ్యూల్ భూభాగం, వాళ్ళకి ఇక్కడ నివసించేటువంటి హక్కు లేకపోయినా కూడా ఈ ప్రాంతంలో వాళ్ళకి ఏ విధంగా ఉద్యోగాలు, వాళ్ళకి ఉద్యోగాలు ఉపాధ్యాయ పోస్టులు కానీ ఇతర డిపార్ట్మెంట్లో కానీ ఇరవై తొమ్మిది డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఏ విధంగా ఇస్తారని మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మరి డిఎస్సి నిర్వహిస్తున్నారు తెలంగాణ ప్రభుత్వం, మరి దాంట్లో ఏజెన్సీ సంబంధించినటువంటి రిజర్వేషన్ అక్కడ ప్రకటించలేదు. వెంటనే ఏజెన్సీ డిఎస్ డిఎస్సిని ఏజెన్సీలో ఉన్నటువంటి రిజర్వేషన్ ప్రకటించాలి. ఏజెన్సీలో వంద శాతం ఉద్యోగాలు మాకు వంద శాతం రిజర్వేషన్ ప్రకటించే ప్రకటించేంత వరకు కూడా మేము అన్ని ప్రాంతాల్లో కూడా ధర్నాలు కానీ రాస్తారోలు కానీ మొత్తం కూడా ప్రభుత్వాన్ని అడ్డుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మొన్ననే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. వాస్తవంగా సుప్రీంకోర్టు మరి ఎన్నికలు ఏదైతే డిఎస్సి అయిపోయిన తర్వాత మరి తర్వాత రిజర్వేషన్ ప్రకటించాలి. మరి ఏజెన్సీ ప్రాంతానికి సపరేటు మరి రిజర్వేషన్ ఉన్నది కాబట్టి వంద శాతం వాళ్ళకు వచ్చే విధంగా ఇప్పుడైతే ఎగ్జామ్ రాయి రాప రాయనియండి, తర్వాత దాన్ని మరి రిజర్వేషన్ని ప్రకటించాలనేది కూడా మరి ప్రభుత్వానికి మరి నివేదిక ఇవ్వమని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా దానికి కౌంటర్ దాఖలు చేయలేదు. వాస్తవంగా ప్రభుత్వం వెంటనే కౌంటర్ దాఖలు చేసి ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో మరి తెలంగాణ ప్రభుత్వం వెంటనే వంద శాతం ఉద్యోగాలు వచ్చే విధంగా మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. మరి ఎందుకంటే ఉద్యోగాలు మొత్తం కూడా ఇతర కులాలకు పోతే ఈ ప్రాంతంలో షెడ్యూల్ ప్రాంతం అనేది పోతుంది, మరి ఉద్యోగాలు పోతాయి, ఇక్కడ భూములు పోతాయి, అనేక రకాల ఇబ్బందులు వస్తాయి. కాబట్టి వెంటనే ప్రభుత్వం నిర్ణయం తీసుకొని వంద శాతం రిజర్వేషన్ వచ్చే విధంగా మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇరవై తొమ్మిది శాఖలలో మరి రకరకాల జీవోలు ఉన్నాయి. ఆ జీవోలను కూడా ఇంప్లిమెంట్ చేయవలసిన అవసరం ఉన్నది. వాటిని కూడా పట్టించుకోవట్లేదు ప్రభుత్వ అధికారులు. కాబట్టి ఇరవై తొమ్మిది జీవోలను కూడా వెంటనే మరి వాటిని కూడా ఆ జీవోలను కూడా వెంటనే ప్రకటించేసి మరి వివిధ జీవోల విధంగా మరి అన్ని ఉద్యోగాలు కూడా ఆదివాసులకు ఇచ్చే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. పోడు భూములకి కొంతమంది మాత్రమే పోడు భూములు వచ్చినాయి, మరి పట్టాలు వచ్చినాయి. మిగతా ఉన్నటువంటి వాళ్ళకి చాలా మంది కూడా పట్టాలు రాలేదు. మరి దాన్ని కూడా వెంటనే పోడు భూములు పట్టాలు ఇవ్వడానికి డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా మరి ఈ ప్రాంతంలో దాదాపుగా విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా హక్కులు మొత్తం కూడా పోయేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వాటిని మొత్తం కూడా ప్రభుత్వాలు మాకు ఐటీడీఏ ముఖ్యం కాబట్టి ఐటీడీఏ చర్యలు తీసుకొని మరి మా విద్యాపరంగా మరి అందరూ కూడా విద్యాపరంగా పై స్థాయికి వెళ్ళే విధంగా ప్రభుత్వం మరి ఐటీడీఏ మరి నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మొత్తం కూడా చూసినట్టయితే ఇరవై తొమ్మిది జీవో జీవో నెంబర్తో పాటుగా పోడుమూలకు పట్టాలు ఇవ్వాలి. మరి వన్ ఆఫ్ సెవెన్ చట్టం ఇక్కడ అమలు కావట్లేదు. వన్ ఆఫ్ సెవెన్ చట్టం వివిధ మరి ఆంధ్రాలో ఖచ్చితంగా అమలు అవుతుంది. వన్ ఆఫ్ సెవెన్ చట్టం కానీ పెసా చట్టం కానీ మన ప్రాంతంలో పెసా చట్టం అమలు కావట్లేదు, వన్ ఆఫ్ సెవెన్ చట్టం అమలు కావట్లేదు. దానివల్ల మరి ఇక్కడ ఉన్నటువంటి భూములు మొత్తం కూడా గిరిజన చేతులకు గిరిజనేతర చేతులకు పోయి మరి మన భూములకు కోల్పోయిన తర్వాత ఐదో షెడ్యూల్ భూభాగం కూడా పోయేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే ప్రభుత్వ అధికారులు, ప్రాజెక్టు అధికారులు మొత్తం కూడా వన్ ఆఫ్ సెవెన్ చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేస్తూ ఒక జీవో తీసుకురావాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
ఏజెన్సీ డిఎస్సిని వెంటనే, ఏజెన్సీ డిఎస్సిని వెంటనే, ఏజెన్సీ డిఎస్సిని వెంటనే, ఏజెన్సీ డిఎస్సిని వెంటనే, జీవో నెంబర్ త్రీని, జీవో నెంబర్ త్రీని, జీవో నెంబర్ త్రీని, జీవో నెంబర్ త్రీని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.